అందరికీ నమస్కారం. అమ్మ మాట అమ్మాయి బాట ఛానల్కి స్వాగతం. మనకి ఏలూరు జిల్లా నుంచి ఒక రిక్వెస్ట్ వచ్చింది. ఏలూరు జిల్లా దగ్గర విద్యానగర్ దగ్గర మాలపల్లి అనే దగ్గర ఊళ్ళో ఉంటాడు అతను, యాదాల నాగేశ్వరరావు. అతనికి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి కాళ్ళు చేతులు పెరాలసిస్ వచ్చింది. ఇప్పుడు మంచానికే పరిమితమయ్యాడు. అంతకుముందు మెడికల్ దాంట్లో ఏదో వర్క్ చేసేవాడంట. బాత్రూమ్కి వెళ్ళి అక్కడ సడన్గా పడిపోయి తలకి దెబ్బ తగిలి అలా బ్రెయిన్కి స్ట్రోక్ వచ్చి ఒక్క చెయ్యి పూర్తిగా పనిచేయట్లేదు, రెండు కాళ్ళు లేదు, ఒక్క చెయ్యి కొంచెం కదులుతుంది. వాళ్ళు ఊరు నుంచి ఒక అబ్బాయి రిక్వెస్ట్ పంపించాడు. మన ప్రొసీజర్ ప్రకారం నేను వీడియోస్ అన్నీ అడిగాను, అతని పరిస్థితి చూశాను. వాళ్ళ మిస్సెస్ కూడా ఏం పని చేయటం లేదు. అతనికి వీల్ చైర్ అయితేనే పనికొస్తుంది, అంటే బాత్రూము తీసుకెళ్ళాలన్నా బయటికి తీసుకెళ్ళి కాసేపు అని అడిగారు. ఇంకా వీల్ చైర్ పంపించాను. శ్రీను ఆ ఊరెళ్ళి ఆ ఊళ్ళో పక్కన వాళ్ళు వాళ్ళందరి సమక్షంలో చర్చిలో, ఇది వాళ్ళ ఇల్లు చాలా లోపలికి ఉందంట, అక్కడికి వెళ్ళటం కష్టం అనేసి దగ్గరలో ఉన్న చర్చిలో సైకిల్ ఇవ్వటం జరిగింది. అది కూడా నా సమక్షంలోనే. నేను కూడా మాట్లాడాను. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, ఉపయోగపడుతుందని. అమ్మటం కానీ పక్కన పెట్టడం కానీ చేయొద్దు అని చెప్పాను. ఆ అబ్బాయితో కూడా మాట్లాడాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఈరోజు మనం ఒకళ్ళకి ఉపయోగపడగలిగాము, అందుకు ఆ దేవుడు మనకి మాత్రమే అవకాశం ఇచ్చాడు. అందుకు చాలా సంతోషంగా ఉంది. రిక్వెస్ట్లు చాలా ఉన్నాయి. బిజినెస్ డల్గా ఉండటం వలన ఎక్కువ ఇవ్వలేకపోతున్నాను. ఇంప్రూవ్ చేసుకోవటానికి కూడా చాలా ప్రయత్నాలు చేస్తున్నాను. తప్పకుండా నేను సక్సెస్ అవుతాను అనుకుంటున్నాను. మనకు వచ్చిన ప్రతి రిక్వెస్ట్కి మనం ఇస్తాము అంతే అనే పాజిటివ్తో ఉన్నాను. ఈ సైకిల్కి ఇచ్చిన దాంట్లో నా గ్రూప్లో ఉండే ప్రతి పిల్లలకి భాగం ఉంది. ఎప్పటిలాగే చెబుతున్నాను, భాగము అంటే డొనేషన్స్ కాదు. వాళ్ళు బయటికి వెళ్లకుండా నాకే అవకాశం ఇచ్చి మన దగ్గరే తీసుకోవాలి, ఆంటీ దగ్గర అమ్మ దగ్గరే తీసుకోవాలి అనే ఉద్దేశంతో వాళ్ళు నాకు ఆర్డర్స్ ఇస్తున్నారు. అందుకు ప్రతి ఒక్కళ్ళకి దీనిలో భాగం ఉంది. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మనం మరొకళ్ళకి ఉపయోగపడే అవకాశం మనకి దొరుకుతుంది. నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ ఫ్రెండ్స్ కానీ తెలిసిన వాళ్ళకి కానీ, ఆల్రెడీ మీరు షేర్ చేశారు కానీ ఇంకెవరన్నా ఉంటే షేర్ చేయండి. మనకి గ్రూప్లో జాయిన్ అయితే మనకి మరికొంచెం చెయ్యి సహాయం అందొచ్చు అని ఆశతో అడుగుతున్నాను. మీ అందరికీ పేరు పేరున నేను కృతజ్ఞతలు చెబుతున్నాను. శ్రీనుకి ముఖ్యంగా, శ్రీను కూడా మనకు తోడుగా ఉండి అక్కడికి వెళ్ళి సైకిల్ ఇవ్వటంలో చాలా ఓపికగా చేస్తున్నాడు. తనకు కూడా నేను చాలా thanks చెప్తున్నాను.
ఆ భగవంతుడికి, యూనివర్సల్కి నేను కృతజ్ఞతలు చెబుతున్నాను, ఇలాంటి గొప్ప పని చేసే అవకాశం మనకి దొరికినందుకు. ఉంటాను. Thank you.